One more minivlog. ఈరోజు ఈ వ్లాగ్లో వచ్చి మసాలా వడలు అయితే ప్రిపరేషన్ అయితే చేసుకుంటున్నానండి. పొద్దున్నైతే 1 కప్పు ఇలా పచ్చెనగపప్పు ఉంటుంది కదా, అదైతే నానబెట్టేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ వచ్చి వడకైతే వేద్దామని ఇలా మిక్సీకి అయితే పట్టుకుందామని ఆ మిక్సీ గిన్నెలో అయితే ఈ పప్పు అయితే అంటే 5 గంటల సేపు అయితే నానబెట్టుకున్నానండి. ఈరోజు కూడా చేద్దామా వద్దా అని అనుకుంటా ఉన్నాను. అంటే ఫ్రిడ్జ్లో పెట్టినా రేపటికైనా స్టోరేజ్ ఉంటుందని నాకు తెలుసు. అందుకని సరేలే ఎందుకు సాయంత్రం వడ అదే మసాలా వడ పులుసు ఉంటుంది కదా, అలాగైనా చేద్దామని ఇలా మిక్సీకి అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడే కొంచెం పని అనేది అంటే నేను వంట చేసేసరికి 5 అవుతుందండి. నేను కొంచెం వంట అనేది తొందరగానే మొదలు పెట్టేస్తానండి. మా అత్తమ్మ వాళ్ళు మేము మా పెళ్ళైన కొత్తల్లో మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే దగ్గర 4 కల్లా స్టార్టింగ్ అయిపోయేదన్నమాట. అప్పటి నుంచి స్టార్టింగ్ అయితే 6:30 కల్లా వంట పని అంతా పూర్తయిపోయి హ్యాపీగా టీవీల కింద కూర్చొని ఇలా సీరియల్స్ ఉంటాయి కదా, మేము చూసేటప్పుడు మొగలి రేకులు, చక్రవాకం అంటే సెకండ్ పార్ట్ లాగా సీజన్ 2 వేస్తారు కదా, అలాగా వేస్తూ ఉండేదండి. అందుకని నాకు కూడా కొంచెము 5:30 కల్లా వంట పని అయితే పూర్తి చేసేసుకుంటాను. ఇప్పుడే మిషన్ నుంచి దిగేసాను అనమాట. ఇంకా మసాలా వడ అయితే చేద్దామని ఇదిగోండి ఈ వడపిండి ఉంది కదా, దీంట్లో అయితే ఎర్రగడ్డలు, కొత్తిమీర, మళ్ళీ పుదీనా నాకు దొరకలేదులే అండి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, సాల్టు అన్నీ వేసేసి కలిపేసానండి. ఇంకా టిఫిన్ పనులు అయితే మనమైతే ఎక్కువ పెట్టుకోండి అండి, ఎందుకంటే పక్కనే మా అత్తమ్మ ఉంది కదా, మా అత్తమ్మ అయితే పొద్దున్నే దోశ, ఇడ్లీ, వడ అవి వేసేస్తుంది అనమాట. ఇంకా అందుకని టిఫిన్ అయితే ఎక్కువ మార్నింగ్ పూట అయితే చేసుకోను. ఇంకా ఈవినింగ్ ఎప్పుడూ 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి అయితే ఇలా ఇంట్లోనే మసాలాలు అయితే చేసేసుకుంటూ ఉంటాను. ఈ మధ్య అయితే అసలు మా ఇంటి దగ్గర అసలు దొరకట్లేదండి, కోవూరులో కూడా దొరకట్లేదు. ఎప్పుడో వీక్లీ 1 టైము ఎవరో వేస్తారని అని విన్నాను, నాకైతే దొరకలేదు. అంత పని ఎందుకులే కోవూరంతా తిరిగేదానికన్నా మన ఇంట్లోనే ఇలా ఒక గంట కల్లా అయిపోతాయి కదా పూర్తి పని అని అనుకొని ఇంకా పొద్దునైతే పప్పుకైతే నానేసేసాను అనమాట. నాకు వడలు అలాంటివి వేయడం అలవాటు చాలా తక్కువ అండి. నేను ఎక్కువ వడలు అవి వేయను అనమాట. ఈ మసాలా వడ వేసేటప్పుడు కూడా నూనె పైన పడద్దని, అంటే 2 సార్లు చెయ్యి ఇలాగే కాల్చుకున్నాను కాబట్టి నాకు కొంచెం భయంగా ఉంటుందండి. వేసేటప్పుడు కొంచెం దూరంగా ఉండే వేస్తాను. ఇంకా మా పిల్లలేమో బయట వచ్చి ఆడుకుంటా ఉన్నారు. ఇంకా కొద్దిసేపు ఆడుకున్నారు. ఇంకా వాళ్ళిద్దరినైతే బయట చదువుకోవడానికి అయితే కూర్చోబెట్టున్నానండి. ఒక పక్క ఏమో అరుస్తా వాళ్ళని, రే చదవండి రా చదవండి రా అని, ఇంకో పక్క అయితే మసాలా వాళ్ళు అయితే కంప్లీట్ చేసేద్దామని త్వర త్వరగా ఫస్ట్ వాయి వేసేసాను అనమాట. ఇది ఫస్ట్ వాయి. ఇంకా చూడండి ఇలా ఎర్రగా కాలాయి కదా, అంటే సిమ్లో కాకుండా హై ఫ్లేమ్ కాదు, మధ్య మీడియం ఫ్లేమ్ ఉంటుంది కదా, ఆ స్టేజ్లో అయితే పెట్టాను. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి మసాలాలు, నాకైతే బాగా నచ్చినాయి. వడపిండిలో మనం మొత్తం గ్రైండ్ చేసుకుంటల్లా, ఆ గ్రైండ్ చేసుకునేటప్పుడు మెత్తగా కాకుండా కొంచెం పలుకుల్లాగా ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీటిలో ఇంకా ఆకుకూర అంటే చిర్రాకు కూడా వేద్దాం అనుకున్నాను అండి. చిర్రాకు ఉండింది ఫ్రిడ్జ్లో, కానీ మా ఆయన అడిగితే మళ్ళీ కొత్త ప్రయోగం ఎందుకులే, వద్దా పాడైపోతే అంతా వేస్ట్ అయిపోతుందని ఇంకా చిర్రాకు అయితే వేయలేదు. కరివేపాకు కొత్తిమీర వరకు అయితే ఇంక ఈ మసాలాలో వేసాను. ఇంక రెండో వాయి అనమాట ఇది. ఫస్ట్ వాయి తీసేసానండి, బాగుండింది ఫస్ట్ వాయి. అదేందో కానీ నూనె వస్తువు ఫస్ట్ ఏమో చేయకముందేమో నాకు తినాలి తినాలి అనిపిస్తుంది. ఆ వాయి నా చేతులతోనే వంట చేసిన తర్వాత అది పక్కన పెడితే అస్సలు తినబుద్ధి కాదు. నాకు కూడా అట్లా అనిపించింది. ఒక్క మసాలా కూడా టేస్ట్ చూడలేదు నేను. చూద్దాం అనుకున్నా కూడా ఏందో తినబుద్ధి కాలేదండి. అంటే నూనె ఐటెం కదా, అంటే వాంతి వచ్చినట్టు అట్లా అనిపించింది. తర్వాత పులుసులో వేసుకొని, అంటే మళ్ళీ పులుసు చేద్దాం అనుకుని దాంట్లో వేసుకున్నప్పుడు అయితే భలే టేస్ట్గా అనిపించింది. పుల్ల పుల్లగా అట్లా తినాలనిపిస్తుంది నోటికి. ఇదిగోండి రెండో వాయి కూడా అయిపోయిందనమాట. లాస్ట్లో కొంచెం చివరి పిండి మిగిలింది. చిన్నప్పుడు మా అమ్మ కానీ ఇట్లాగా ఏదైనా ఐటెం చేస్తే ఇట్లా దిష్టి తీసి పడేసేది. తర్వాత పెళ్ళైన తర్వాత మా అత్తమ్మ కూడా ఏదైనా లాస్ట్ చేపలు ఫ్రై చేయడం కానీ చికెన్ వేసినప్పుడు ఇలా దిష్టి తీసేసి పక్కన పడేస్తే, అంటే మనం పెట్టుకున్న దిష్టి కూడా వాటికి ఉండదంట, ఇంకా టేస్ట్గా ఉంటాయని చెప్తా ఉంటారు. ఏదో నేను కూడా ట్రై చేశాను ఈరోజు. టేస్ట్ అయితే బాగా వచ్చినాయండి. ఒకసారి అయితే చూడండి, బాగా ఎర్రగా కాలనీ అనమాట మసాలాల్లో. చూడండి భలే ఉన్నాయి కదా, టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి, సూపర్గా వచ్చినాయి ఈసారి అయితే. వీడియోలు అనేది కొంచెం చూస్తున్నారు కానీ ఎవరైతే లైక్లు చేయట్లేదండి. ప్లీజ్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కొంచెం మోటివేషన్కి. ఇంకా masalavada కోసం అయితే ఇలా పులుసు అయితే రెడీ చేసుకున్నానండి. పులుసు అనేది మరీ చిక్కగా ఉండకూడదు. చిక్కగా ఉండిందంటే ఆ మసాలాలు అనేది మొత్తం పీల్చేసుకొని మనము అన్నం తినేటప్పుడు కూర అస్సలు లేకుండా పోద్ది. అందుకని ఇలా ట్రై చేసి చూడండి. పులుసు దింపేసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మసాలాలు వాటిల్లో వేసేసి పెట్టామంటే అంటే నూనె అదే అండి, కూర అనేది ఎక్కువ పీల్చదనమాట, మనకు లేకుండా చేయదు. నేనైతే ఎప్పుడైనా ఇలా చేస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఒకసారి అయితే నేను కూడా ఇంకా టైము అంటే స్నానం కూడా అంతా అయిపోయింది, నా పని, దేవుడి పూజ అన్నీ అయిపోయిందండి. ఇంకా ఈ కూర వేసుకొని టేస్ట్ అయితే చూస్తాను. కొంచెము ఈ కూరనైతే ఈ మసాలాలు పీల్చిన తర్వాత అయితే నేను కూడా అన్నం పెట్టుకొని తినేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే 6:30 కల్లా భోంచేసేస్తాను. ఈరోజు కూడా అంతే, కొంచెం మీకు చూపించడానికి కొంచెం ఇక్కడైతే భోంచేస్తున్నానండి. ఇంకా లోపలికి వెళ్ళి భోంచేస్తాను. వీలైతే వీడియోని లైక్ చేసి ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.